అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, శ్రీ విద్య ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో ముఖ్యంగా కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు కాస్త ఆధ్యాత్మికంగా దైవ ప్రార్థన చేసుకుందాం అమ్మ. ఔదుంబర కల్పవృక్షస్య కామధేనుస్య సంగమః చింతామణి గురోపాదో దుర్లభో భువనత్రయో వాగర్ధావివ సమృద్ధో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరో. మాతా పార్వతీదేవి పితా దేవో మహేశ్వరాయ నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయ సద్గురుభ్యో నమో నమః. అస్మత్పితు చరణారవిందాభ్యో నమో నమః. ప్రధానంగా కుంభరాశి వారి గోచార ఫలితాలు చెప్పుకోబోయే ముందు ఒక ముఖ్య విషయం తల్లి. యొక్క మానవ జీవనంలో గోచారం అనేది ముప్పై శాతమే ఫలితాలు ఇస్తాయి తల్లి. ప్రధానంగా వ్యక్తిగతంగా వారి యొక్క జాతక ఫలితాలు డెబ్బై శాతం ఇవ్వడం ఇస్తాయి తల్లి. అయితే వ్యక్తిగతంగా వారి జాతక ఫలితాలు అంటే జాతక చక్రాన్ని బేస్ చేసుకుంటూ గోచార ఫలితాలు చూసుకుంటూ వారి యొక్క జీవితంలో ఆ యొక్క పరిహారాలు చేసుకోవడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కుంభరాశి వారికి ప్రస్తుతం కాలం మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాయి. అయితే గోచారంలో వారి జాతకం బాగుందనుకోండి, అది అనుకూలించదు కదా. అయితే జాతకంలో గురువుగారేమో మిశ్ర మిశ్రామిశ్ర ఫలితాలు ఇస్తున్నారు అని గురువుగారు చెప్తున్నారు, జాతకంలో బాగుంటే అది ఎలాగవుతుంది? కాబట్టి జాతకంలో గ్రహాలని లగ్నరీత్యా జాతకరీత్యా గ్రహాల్ని బేస్ చేసుకుంటూ గోచారాన్ని కూడా చూసుకుంటూ ఫలితాలు అనేది ఆస్వాదించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రధానంగా ఈ కుంభరాశి వారు యొక్క గోచార ఫలితాలు చెప్పుకోబోయే ముందు ఏ రాశి వారు, ఏ నక్షత్రం వారు, ఏ నక్షత్రం వారు రిపీట్, ప్రధానంగా ఈ యొక్క కుంభరాశి వారు యొక్క గోచార ఫలితాలు తెలుసుకోబోయే ముందు ఏ నక్షత్రం వారి కుంభరాశి వారికి సంబంధించిన వారి విషయం గురించి తెలుసుకుందాం. ప్రధానంగా ధనిష్ట మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ యొక్క కుంభరాశికి సంబంధించిన వారు అవుతారమ్మా. అయితే ప్రధానంగా తీసుకుంటే కుంభరాశి వారి యొక్క గ్రహగతులు ఏ విధంగా ఉన్నాయి అంటే గోచారంలో గ్రహగతులు ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి చూసుకుంటే ప్రధానంగా లగ్నంలో రాహు, ద్వితీయ మందు శని, అంటే కుంభరాశిలోనే రాహు, ద్వితీయ మందు మీనంలో శని, అదేవిధంగా సప్తమంలో కేతు, అదేవిధంగా భాగ్యమందు శుక్రుడు, అదేవిధంగా రవి, అదేవిధంగా దశమస్థానమందు కుజుడు, బుధుడు అమ్మ. ఈ యొక్క గ్రహగతులని చూసుకుని ఉంటే యొక్క కుంభరాశి వారికి మిశ్రామిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయమ్మ. అయితే ప్రధానంగా తీసుకుంటే జాతకరీత్యా గోచారరీత్యా వారి వారి ఫలితాలను చూసుకుంటే దాన్ని బట్టి వెళ్ళాలి. కానీ ప్రధానంగా గోచారంలో అయితే మాత్రం మిశ్రామిశ్రం ఫలితాలు సూచిస్తున్నాయి. ప్రధానంగా భాగ్యమందు శుక్రుడు కాస్త బాగున్నాడు కాబట్టి ఆ యొక్క శుక్రగ్రహం ఒకటే అనుకూలిస్తున్నది అని చెప్పుకోవచ్చమ్మా. మిగతా గ్రహాలు అంతంత మాత్రాన్ని ఫలితాలను అనేది ఇస్తున్నాయి తల్లి.
అలాగే గురుగారు, ఈ మాసంలో ముఖ్యంగా కుంభరాశి వారి అయిన విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటారు?
ప్రధానంగా కుంభరాశి వారి యొక్క విద్యార్థులు చాలా కష్టపడాలమ్మా. ఎందుకు అంటే వీరికి ఏలినాటి శని ప్రభావం అనేది సూచిస్తున్నది తల్లి. అది కాకుండా జన్మ రాహు సప్తమ కేతువు, దీనివల్ల ఒక రకంగా ఇది కాలసర్పదోష ఫలితాలు కూడా ఇస్తూ ఉంటుంది. ఈ యొక్క సర్పదోషం వల్ల విద్యార్థులు మైండ్ డైవర్ట్ అవ్వడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి వీళ్ళు చాలా శ్రద్ధగా చదవడం ద్వారా కాన్ఫిడెన్స్తో కాకుండా, అంటే కాన్ఫిడెన్స్ ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకుని చదవడం కాకుండా కాన్ఫిడెంట్గా చదివి కాన్సన్ట్రేషన్ పెట్టి చదవడం ద్వారా ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకుంటూ కాన్ఫిడెంట్తో చదువుతూ కాన్సన్ట్రేషన్ పెట్టి చదవడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు సిద్ధించడానికి అవకాశం అయితే ఉంది తల్లి.
ఉద్యోగం చేసేవారికి ఎలా ఉండబోతుందంటారు?
ఉద్యోగంలో ఉన్నవారికి ప్రధానంగా చాలా కష్టకాలం అని చెప్పుకోవచ్చమ్మా. ఎందుకు అంటే అంత అనుకూలంగా లేదు. ఎందుకంటే దశమ స్థానమందు దాన్ని ఏమంటారు, కుజుడు ఫలితాలు, అదేవిధంగా బుధుడు బుధుడు కూడా వక్రిస్తున్నాడు. ప్రస్తుత కాలంలో రాబోయే కాలం బుధు బుధుడు యొక్క వక్రగతి కూడా ఉంది. కాబట్టి ఈ నవంబర్ మాసం ఈ యొక్క కుంభరాశి వారికి అంత అనుకూలమైనటువంటి కాలం కాదు అని చెప్పుకోవచ్చమ్మా. అదేవిధంగా ఈ యొక్క ఉద్యోగం ప్రయత్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా చాలా కష్టపడి చదవాలమ్మా. చదివితే విజయం సాధించడానికి అవకాశము సూచిస్తున్నారు.
అలాగే గురుగారు, ఈ మాసంలో ముఖ్యంగా ఉద్యోగ యోగం ఉందంటారా ఎవరికైనా?
ప్రయత్నం చేయాలి, విశేషంగా కృషి చేస్తే ఉద్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంది. అయితే ప్రస్తుత కాలం నుంచి ఇప్పటి నుంచే కృషి చేస్తే రాబోయే కాలం కాస్త అనుకూలంగా ఉంది కాబట్టి ఆ టైంకి అనుకూలం అవ్వడానికి అవకాశం ఉంది తల్లి. ఎందుకంటే ఆరో ఇంట గురుడు సంచారం అంత అనుకూలంగా లేదు కాబట్టి ఇప్పటి నుంచే ప్రయత్నం చేయడం వల్ల, అంటే మెయిన్ గురుబలం అనేది అంత అనుకూలంగా లేదు కాబట్టి ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తే అప్పటికి ఉద్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంది.
అలాగే గురుగారు, వివాహం జరగని వాళ్ళు, ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ మాసంలో ఏదైనా అనుకూలత ఉంటుందంటారా?
ప్రధానంగా తీసుకుంటే ఈ వివాహ ప్రయత్నం గురించి తీసుకుంటే శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వివాహం సిద్ధించడానికి అవకాశం ఉంది. అయితే గురుబలం కాస్త ఇది నీరసించింది కాబట్టి కాస్త విశేషంగా దైవ ప్రార్థన, దైవ ఆరాధన చేస్తూ ప్రథమంలో విఘ్నం వచ్చినప్పటికీ కూడా వివాహ అవివాహితులు ఎవరున్నారో వాళ్ళు పట్టుపట్టని విక్రమార్కుల్లాగా విశేషంగా ఆ ప్రయత్నం చేస్తే శీఘ్రాతి శీఘ్రంగా వివాహం సిద్ధించడానికి అవకాశం సూచిస్తున్నారు.
అలాగే గురుగారు, వివాహం జరిగి సంతానం కోసం ఎదురు చూసే వారికి ఈ మాసం ఏదైనా?
ప్రథమ మంచి ప్రశ్న వేసాం. అయితే ప్రధానంగా తీసుకుంటే సంతాన నిమిత్తార్థం ప్రయత్నం చేసిన వారికి కాస్త ఆశాజనకంగా ఉందమ్మా. కాస్త ప్రయత్నం చేస్తే అనుకూలమవడానికి అవకాశం అయితే ఉంది.
గురుగారు, అలాగే వీరి ఆరోగ్యరీత్యా ఎలా ఉండబోతుందంటారు?
ఆరోగ్యరీత్యా అంత అనుకూలంగా లేదమ్మా. ఎందుకంటే జన్మ గురువు, అదేవిధంగా సప్తమ కేతు, దీనివల్ల అంత కొంచెం ఆరోగ్యరీత్యా ఇబ్బందులు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రధానంగా శని ప్రభావం, ఏలినాటి శని ప్రభావం ఒకటి కూడా సూచిస్తున్నది. అంటే అయిపోస్తున్నది అనుకోండి, అయినప్పటికీ వాటి ప్రభావం వల్ల అందులో శని కూడా వక్రించాడు. ఇప్పుడు ప్రస్తుత కాలంలో గోచారరీత్యా శని వక్ర శని స్థితి నడుస్తున్నది కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వాహన ప్రమాదాలు జరగడానికి ఎక్కువ గ్రహస్థితి సూచిస్తున్నది కాబట్టి కాస్త వాహనం నడిపేటప్పుడు చాలా అప్రమత్తంగా నడపాలని గ్రహస్థితి సూచిస్తున్నారు.
అలాగే గురుగారు, కుంభరాశి వారికి ఈ మాసంలో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ మాసం అనుకూలంగా ఉంటుందంటారా?
ప్రధానంగా తీసుకుంటే ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తే అప్పటికి అనుకూలంగా అవడానికి అవకాశం ఉంటుందమ్మా. అయితే ఎందుకంటే గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు కాబట్టి కాస్త విశేషంగా ప్రయత్నాలు చేసుకుంటే ఆ సమయానికి సిద్ధించడానికి అవకాశం ఉంది.
గురుగారు, మొత్తం మీద ఈ మాసం అంతా ఈ రాశి వారు ఏ దైవాన్ని పూజించాలంటారు, ఎలాంటి పరిహారాలు చేయాలంటారు, అలాగే నిత్యం ఏ శ్లోకం జపిస్తే మంచిదంటారు?
ప్రధానంగా ఈ యొక్క కుంభరాశి వారు సర్ప సంబంధమైనటువంటి దోషాల నుండి ఉపశమనం కలగడానికి, రాహుకేతు సంబంధమైనటువంటి దోషాలను ఉపశమనం కలగడానికి ఎక్కడ నాగేంద్రుడు ఉంటాడో అక్కడ నాగేంద్రుడు ప్రతి దీని శిలల వద్దకు వెళ్ళి విశేషంగా ఆవు పాలతో అభిషేకం చేయడం, అదేవిధంగా విశేషమైనటువంటి గంధంతో స్వామివారికి అభిషేకం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది. అవకాశం ఉన్నవారు వీలైతే నాగశాంతి చేయించుకోవడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుందమ్మా. అదేవిధంగా ప్రధానంగా తీసుకుంటే ఈ యొక్క రాహుకేతువులు సంబంధించి జపాదులు చేయించి బ్రాహ్మణులకి ఉలవలు అదేవిధంగా మినుగులు దానం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది. ఇంకా వీలైన అవకాశం ఉన్నవారు ప్రతి శనివారం శనివారం శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవడం ద్వారా ఆ యొక్క శనీశ్వరుడి యొక్క సంబంధమైనటువంటి ఓ ప్రమాదాలు, అదేవిధంగా అంటే శనేశ్వరుడు పెట్టినటువంటి బాధలు ఏమున్నాయో ఆ గ్రహానికి సంబ ఆ గ్రహానికి సంబంధించినటువంటి నెగిటివ్ ఏముందో అదంతా కూడా ఉపశమనం కలిగి వారు శని సంబంధమైనటువంటి దోషాల నుండి నివృత్తి జరగడానికి అవకాశం అయితే ఉంటుంది.
గురుగారు, మొత్తం మీద ఈ నవంబర్ మాసంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఏ దైవాన్ని ప్రార్థించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు తల్లి.